క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ, దిద్దుబాటే సిద్ధపాటు అనే ఈ ఆలోచన సభలో చేరిన మీ అందరికీ ప్రభు పేరట సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. ప్రభు రాకడ వరకు దేవుడు మిమ్మల్ని నడుపునుగాక. నేరుగా సందేశంలోనికి వెళ్దాం. ఈరోజు సందేశానికి అంశం పరాక్రమశాలి జ్ఞానం. ఈరోజు పరాక్రమమును గూర్చి మాట్లాడుకోవాలనే ప్రేరణ కలిగింది. పరాక్రమము అంటే అర్థం ఏమిటి? దేనికి ఉపయోగపడుతుంది పరాక్రమము? పరాక్రమమైనను శౌర్యమైనను దేనికి ఉపయోగపడుతుందని ఇప్పటి వరకు చరిత్ర చెబుతుంది అంటే, పరాక్రమము శౌర్యము ఉండేది యుద్ధశూరులకు. లేఖనములలో కూడా పరాక్రమమును గూర్చి శౌర్యమును గూర్చి ఒక విషయం రాయబడింది. ఎందుకంటే సంఘానికి పరాక్రమం కావాలి, శౌర్యం కావాలి. ఎందుకు కావాలి అంటే ఈ సంఘము సైన్యము కాబోతుంది. దేవుని భార్య యుద్ధానికి సిద్ధమవుతుంది. వ్యూహిత సైన్య సమభీకర రూపిణి, టెక్కమును నెత్తినదై భయము పుట్టిస్తుందంట. పరాక్రమము లేకపోతే ఎదుటివాడు భయపడడు. పరాక్రమశాలి ఒక ఆయన ఉన్నాడు. ఆయనను గూర్చిన జ్ఞానం ఒకటి ఉంది. ఆ జ్ఞానం నేర్చుకుంటే సంఘానికి కూడా పరాక్రమం అనేది అలంకరణగా మారుతుంది. Praise the Lord. మీకు తెలుసు కదా, ఈ భూమి మీద మనకు సంపూర్ణత కలిగేది తల మీద ఉంచే అభిషేకం వలనో, కృపావరముల వలనో, అద్భుతాల వలనో కాదు. సంపూర్ణత వచ్చేది ఎలాగా? దేవుని ఆలోచన విధానం మనకు కలిగినప్పుడే మనకు సంపూర్ణత. దేవుని ఆలోచన ఎక్కడుంది? మర్మమై ఉంది. అందుకే ఏమని రాయబడింది ఎఫెసీ 1:8లో, దైవ చిత్తానుసారమైన మర్మమును బట్టి సంపూర్ణ జ్ఞాన వివేచన. మీకు ఈరోజు ఒక మాట చెప్తున్నాను. సంఘం ఎంత గొప్పదైనా కావచ్చు, విశ్వాసులు ఎంత గొప్ప వాళ్ళైనా కావచ్చు, ఎంత నీతి పరిశుద్ధత యథార్థత కలిగిన వారమైనా కావచ్చు, ఎంతో స్పష్టత కలిగి మనం భక్తి చేస్తున్న వారమైనా, దాన ధర్మాలు చేస్తున్న వారమైనా కావచ్చు, నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొంది ఎన్నో సభలు పెట్టి ఆత్మలు రక్షిస్తున్న వారమైనా కావచ్చు, మీరు ఎలాంటి వారైనా సరే ఒక కార్యం కానీ మీ జీవితంలో లేకపోతే ఇదంతా శూన్యమైపోతుంది. ఆ కార్యము కానీ జరగకపోతే నీ రక్షణ పోతుంది, క్రీస్తు రక్తము నీకు పని చెయ్యదు, దేవుని సంకల్పం నీ మీద నుంచి వెళ్ళిపోతుంది, క్రీస్తు నిన్ను విడిచి వెళ్ళిపోతాడు. చిట్ట చివరికి బుద్ధి లేని కన్యకగా సంఘం విడవబడుతుంది. చూడండి ఒకసారి కొలసి పత్రిక మొదటి అధ్యాయము 19-20 వచనాలలో ఆ కార్యమును గూర్చి ఇలా రాయబడింది. మనం సీక్వెన్స్గా చదువుకుందాం, చూడండి.
ఆయన యందు సర్వసంపూర్ణత నివసింపవలెననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందున్నవైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలెననియు తండ్రి అభీష్టమాయెను.
Praise the Lord.
గత కాలమందు దూరస్తులమైన మనల్ని సమాధానపరుచుకోవాలని తండ్రి అభిష్టపడ్డాడు. దానికి ఒక నియమాన్ని పెట్టాడు. దేవుడు ఏ కార్యం చేసినా కండిషన్స్ పెడతాడు ఖచ్చితంగా. మీకు తెలుసు, ద్వితీయోపదేశ కాండంలో విస్తారమైన ఆశీర్వాదాలన్నింటినీ ప్రకటించి చివరిలో అంటాడు, మీరు ఇలాగూ చేసిన ఎడల ఇది మీకు కలుగును, లేదంటే కలగదు కదా. ఇప్పుడు ఈ రక్షణ, ఆయన రక్తం వలన మనకు కలిగే క్షమాపణ, సంధి ఇంకొకటి కలిగితేనే కలుగుతుందని ఆ కింద అన్నాడు. చూడండి, 22 నుంచి చదువుకుందాం.
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను.
23వ వచనం ప్రతి క్రైస్తవుడు గ్రహించాలి, ప్రతి సంఘం గ్రహించాలి. చూడండి,
పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టియు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టియు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల ఇది మీకు కలుగును.
ఎప్పుడు కలుగును? పునాది మీద నిలుచున్నప్పుడు, పునాదిని గూర్చిన విశ్వాసము కలిగి ఉన్నప్పుడు, అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాదిని నమ్మినప్పుడు ఇది మీకు కలుగును. ఆ పైన చెప్పినది కలగాలంటే ఏం నమ్మాలి మనం? పునాదిని నమ్మాలి. ఈరోజు చాలా సంఘాలు ఉన్నాయి, మరి మీ కింద పునాదులు ఉన్నాయా? అపోస్తుల ప్రవక్తల పునాదిని మీరు నమ్ముతున్నారా? అపోస్తుల ప్రవక్తల బోధే మీరు నమ్ముతున్నారా? అపోస్తుల ప్రవక్తల పునాది అంటే ఏమిటి? పునాది మొత్తాన్ని మనం వెతుక్కోవడానికి ఇబ్బంది పడతామేమోనని దేవుడు కనికరించి ఇది చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి ఒకచోట చేర్చి పెట్టాడు. ఏమండి, ఒక సీక్వెన్స్ ఇచ్చాడు మనకి, పునాది అంటే ఇది బాబు అని. దాని గూర్చిన సర్వసత్యమంతా బైబుల్ అంతా వ్యాపించుంది. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం మనకు ఎప్పుడూ తెలిసిన విషయమే, కానీ మరలా వినవలసిన వారి కోసమైనా ప్రస్తావించాల్సి వస్తుంది. చూడండి,
దేవుని యందలి విశ్వాసమును, బాప్తిస్మములను గూర్చిన బోధయు, హస్త నిక్షేపణమును, మృతుల పునరుద్ధానమును, నిత్యమైన తీర్పును అను పునాది మరల వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణుల మగుటకు సాగిపోదము.
చాలామంది పునాదిని మరలా వేస్తున్నారు, కొత్త పునాదిని వేస్తున్నారు. పునాది అనేది సిద్ధాంతం, దాన్ని కొత్తగా వేయడానికి వీల్లేదు. దేని దేన్ని గూర్చినటువంటి పునాది అంట? మొదటిది విశ్వాసము. మనం దేన్ని నమ్ముతున్నాము, ఎవరిని నమ్ముతున్నాము? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునిలో మన నమ్మకం ఎలాంటిది? తండ్రిని ఎలా ట్రీట్ చేస్తాం, కుమారుని ఎలా ట్రీట్ చేస్తాం, పరిశుద్ధాత్మను ఎలా ట్రీట్ చేస్తాం? మన విశ్వాసం దేన్ని ఆధారం చేసుకుని ఉంది? క్రీస్తు శిలువ యజ్ఞమునా కాదా? ఆయన రక్తమునా కాదా? ఇలా వరసబెట్టి విశ్వాసము దేని దేంట్లో ఉండాలో ప్రతి దానిలో విశ్వాసం ఉండేటట్లు సంఘం చూసుకోవాలి. రెండవది ఏమిటి?
బాప్తిస్మములను గూర్చిన తర్వాత హస్తనిక్షేపణ. అవును, బాప్తిస్మములను గూర్చిన బోధ విషయంలో ఈరోజు సంఘం సరిగా అపోస్తుల ప్రవక్తలు వేసిన పునాది మీదే ఉందా? కొందరు జెండా కింద ప్రమాణం అని పరిశుద్ధాత్మ అగ్ని బాప్తిసం కోసం ఎదురు చూస్తున్నాం అంటున్నారు, కొందరేమో చిలకరిమ్మన్నారు, కొందరు నామం అంటున్నారు. ఈ మధ్య కొందరు బయలుదేరారు, అసలు బాప్తిసమే అక్కర్లేదంట మహానుభావులకి. ఏమండి, ఇలాంటి వ్యర్థ ప్రలేభాలు, వ్యర్థ ప్రస్తావనలు చేస్తున్నప్పుడు సంఘంలో పునాది ఎలా ఉంటుంది? బైబిల్ ప్రకారంగా బాప్తిస్మం అనే పునాది విషయంలో మాట్లాడుకోవాలంటే ఒక రకము కాదు. ఏమండి, బాప్తిస్మములను గూర్చిన బోధ, ఒకే బాప్తిస్మను గూర్చి మాట్లాడుకోవడానికి లేదు, చాలా రకాల బాప్తిస్మాలు. అందుకని చెప్పి వీళ్ళు ఏం చేశారంటే చిలకరింపు, నామము, జెండా కింద ఇవన్నీ రకాలే కదండి. ఇదిగోండి ఇక్కడ బహువచనం ఉంది, మేము కూడా బహువచనంలోనే ఉన్నాం. కాదు, ఒకే రకమైన బాప్తిస్మం ఉన్నది, అది నీటిలో ముంచడం వలన కలుగు బాప్తిస్మం. మరి బాప్తిస్మములను గూర్చిన బోధ అనే బహువచన పదం ఎందుకు వాడబడిందంటే, ఒకడు నీటి మూలముగా బాప్తిసం పొందాలి, ఆత్మ మూలంగా కూడా బాప్తిస్మము పొందాలి. అగ్ని వలన కూడా మనం బాప్తిస్మము పొందవలసి ఉన్నది. దీని గురించి ఆల్రెడీ 8 సందేశాలు చేయడం జరిగింది. ఆ చేసిన సందేశాలు మీరు వింటే ఆ విషయాలు అర్థమవుతాయి. ఈ అరగంట సమయంలో వివరించడం సాధ్యపడదు. కొందరు అనుకుంటుంటారు, కిరణ్ పాల్ గారు ఏంటండి ఒక టాపిక్ రేస్ చేసి అక్కడున్న మెసేజ్ వినండి, ఇక్కడున్న మెసేజ్ వినండి అంటుంటారు, పూర్తిగా చెప్పొచ్చు కదా అంటుంటారు. నేను అంటాను, ఒక అడ్రస్ చేస్తున్నాము అంటే ఖచ్చితంగా ఆసక్తి ఉంటే అక్కడి నుంచి వాటిని తెచ్చుకొని వినాలి. దేవుడు కూడా అంతా ఒకటే చోట పెట్టలేదు. ఒక సందేశం, ఒక టాపిక్ లేవనెత్తి దానికి సంబంధించిన సత్యములను ఇంకో చోట, యెహోవాకి ఇంకొంచెం ఇచ్చట, అది దొరికే వరకు వెతుక్కోవాలి. సమయ భావాన్ని బట్టి కొన్ని విషయాలు ఎక్కువగా బోధించడం సాధ్యపడని సమయాన దానిని గూర్చి ఆల్రెడీ చెప్పబడింది ఉంది కాబట్టి మరలా చెప్పే అవసరత లేకుండా దాన్ని తీసుకోండి అని చెప్పి మిగతా విషయాల్లో సాగిపోతున్నాం మనం. అందుకే ఆసక్తి గలవాడు మాత్రమే ఎత్తబడతాడు, శ్రద్ధ గలవాడు మాత్రమే సత్యం సంపాదించుకుంటాడు. బైబిల్ చెప్తుంది, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. సత్యము పట్ల నీకు శ్రద్ధ ఉంటే మహిమ ఐశ్వర్యము నీకు తప్పక అధికంగా దొరుకుతుంది. ఈ లోక ఐశ్వర్యం విషయంలోనే కాదు, అవును, ఈ లోకంలో కూడా శ్రద్ధ గలవాడే ధనికుడు అవుతున్నాడు. శ్రద్ధ గలవాడు ఆహర్నిశలు ప్రయత్నిస్తాడు, ఎదుగుతాడు, తన కష్టం ఎప్పుడు వృధా కాదు. అలాగే ఆత్మీయ జీవితంలో కూడా శ్రద్ధ కలిగిన వాడే మహిమైశ్వర్యాన్ని పొందుతాడు. Praise the Lord. మీ శ్రద్ధకు మీరే పరీక్ష పెట్టుకోండి. అందుకని సందేశములను మేము అడ్రస్ చేసినప్పుడు ఖచ్చితంగా వాటిని పొందుకునే ప్రయత్నం చేయండి. మా కార్యాలయానికి మీరు సంప్రదిస్తే వాటిని గూర్చిన సందేశాలు మీకు CD ద్వారానో, మెమరీ కార్డు ద్వారానో, పెన్ డ్రైవ్ ద్వారానో పంపించడం జరుగుతుంది. ఈ చివరి దినాల్లో మీ ప్రాణం మిమ్మల్ని విడవక ముందే సత్యము మీరు కొనుక్కొని దాచి ఉంచుకొని అలంకరించుకోండి. దేవుడు మీకు తోడయుండునుగాక.
Praise the Lord. కనుక మెట్టుకు ఒక విషయం అయితే అతి ప్రాముఖ్యం ఏమిటంటే, మనం పునాదిని గూర్చిన విశ్వాసంలో లేకపోతే సత్య పునాది ఏమిటో తెలుసుకోకుండా బ్రతికితే క్రీస్తు శిలువ యజ్ఞం కూడా మనకి ఇంకా పని చెయ్యదు. అప్పుడే కలుగును. ఇది మీకు కలుగును అంటే ఎప్పుడు కలుగును? ఇది చేసినప్పుడే మీకు కలుగును. అందుకే 23వ వచనం చూడండి ఒకసారి. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి. మొదట ఏంటంట? పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి.
మీరు విన్నట్టియు ఆకాశము క్రింద సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టియు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల ఇది మీకు కలుగును.
అదే సంగతి. పునాది మీద నిలవబడి ఇదంతా చేయాలి. ఇదంతా చేస్తూ పునాదిని పక్కన పెడితే ఖచ్చితంగా నింద మోపబడుతుంది, రక్షణ పోతుంది, క్రీస్తు రక్తము కూడా పోగొట్టుకునే ప్రమాదం ఉంది. మీకు చాలాసార్లు డౌట్ రావచ్చు, అవును ఇవన్నీ ఇప్పుడు చెప్పుకొని మనం వింటున్నాం కదా, గతకాలం ముందు చనిపోయిన వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళకి అసలు ఈ విషయమే తెలియదు కదా, అవునా కదా? మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? ఇప్పుడు పునాది అంటున్నాం, ఇప్పుడు సర్వసత్యం అంటున్నాం, పైగా ఇప్పుడు కుమారుని గురించిన మర్మములు ఇప్పుడు నేర్చుకుంటున్నాం కదా. గతకాలం ముందు కొందరు చనిపోయారు అమాయకులు, కేవలం యేసే దేవుడని నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి రక్షణను మాత్రమే కొనసాగించుకుందామనే భయంతో ప్రతి ఆదివారం మందిరానికి వస్తూ ఇలా ఏదో జీవితాన్ని గడిపేశారు కదా. వారికి పునాది, సిద్ధాంతము, మర్మం ఏం తెలియదు కదా. వారి రక్షణ ఏమైపోయినది? వారికి తెలియదు అన్నారు. అదే ఆన్సర్. వారికి తెలియదు కాబట్టి దేవుడు వారిని కనికరిస్తాడు. ఇప్పుడు మీ ముందుకు వచ్చింది, నమ్మకపోతే అసలు కనికరించడు. వారికి నమ్ముదామంటే ప్రకటించేవారు ఆ దినాల్లో అందుబాటులో లేరు. ఇది ఏ సూత్రం అంటే, సువార్తను ఒకవేళ తెలుసుకోకుండా చనిపోయిన వానికి పాతాళ లోకంలో సువార్త ప్రకటింపబడుతుంది అన్నట్లుగా, అసలు సత్యం తెలుసుకుందామనే మనసున్నా సరే సత్యం వారి దాకా రానప్పుడే వారు చనిపోతే తప్పక దేవుడు వారు కలిగి ఉన్న విశ్వాసమును బట్టి వారిని కనికరిస్తాడు. మరి పరలోకంలో వారి స్థాయి ఏమిటి? ఉన్నాయిగా వెంట్రుకలు. అదే స్థాయిలో తమ మట్టుకు తామే రక్షింపబడతారు. తమకేమి తలస్థానమేమి ఇవ్వడు. నియమము నియమమే, ఆయన నియమాన్ని మీరడు. ఏ విషయంలో పక్షపాతం ఆయనకు లేదు. అందరికీ ఒకటే గీత గీస్తాడు ఆయన. శరీరమందు అవయవాలలో కాకపోయినా శరీరము పైన వెంట్రుకల ప్రస్తావన ఎలాగో ఉంది. ఆ అమాయకులను దేవుడు రక్షించుకొనుట కనీసం వారిని అక్కడైనా పెడతాడు. తమ మట్టుకు తాము రక్షింపబడతారు. నా యందు విశ్వాసం ఉంచిన వాడు రక్షింపబడునన్న వచనాన్ని అప్పుడు నెరవేర్చుకుంటాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ అవకాశం ఉండి, తెలుసుకునే జ్ఞానం ఉండి, నువ్వు తప్పకుండా తెలుసుకోవాల్సిన అవకాశం ఉన్నా సరే దాన్ని వినియోగించుకోకపోతే తప్పక రక్షణ పోతుంది. నేను మరలా చెప్తున్నాను, ఇది కఠినమైనటువంటి హెచ్చరిక. క్రీస్తు రక్తం అప్పుడు మీకు పని చెయ్యదు. బుద్ధి లేని కన్యకలు అలాగే విడవబడబోతున్నారు, మీరు చూస్తారు. ఇప్పుడు నేను చెప్పిందే మరలా దేవుడు న్యాయపీఠం ముందు ఎత్తి మాట్లాడతాడు. ఈ కారణం చేతనే మీ రక్షణ పోగొట్టుకున్నారని బుద్ధి లేని కన్యకలను దేవుడే వేలెత్తి చూపడం మీరు చూస్తారు.
ఎందుకంటే అపోస్తలుడైన పౌలు ఇక్కడ మరలా ప్రకటిస్తున్నాడు, ఇది మీకు కలుగును, ఇది జరిగితేనే అది మీకు కలుగును, లేదంటే కలగదు. దేవుని వాక్యాన్ని చాలా జాగ్రత్తగా చదవాలి. చాలామంది బైబిల్ని చదివేటప్పుడు కాలు మీద కాలు వేసుకొని చదువుతూ ఉంటారు, లేదంటే పడుకొని చదువుతూ ఉంటారు. ఏమంటే బైబిల్ని మనం వ్యక్తిగతంగా మన గదిలో ఉండి చదవడానికి ముందు కనీసం ఒక అరగంట ప్రార్థన చేసుకోవాలి. తల మీద దేవుని ప్రభావాన్ని అడగాలి. ఈ బుర్రలో ఉన్న సొంత ఆలోచన సమాధి చేసే ప్రార్థన చేయాలి. దేవా, నా అభిప్రాయాలని పక్కన పెట్టి నేను వాక్యం ధ్యానించాలనుకుంటున్నాను, నాకు ఆలోచన చెప్పని అడగాలి. నిజంగా మీరు మొరపెడితే, నిజముగా మొరపెట్టేవారికి ఆయన తప్పక ప్రత్యక్షత కలుగుతుంది. Praise the Lord. నేను ఒకటి చెప్తాను, బైబుల్ని మీరు చదివితే మీకు అర్థం కాకూడదు. చాలా తప్పుడు విధానం. పరిశుద్ధాత్ముడు నాతో చెప్పాడు, ఆ చెప్పిందే మీకు చెప్తున్నా, కొటేషన్గా రాసుకోండి. ఒక భక్తునికి, ఒక విశ్వాసికి ఏమండి, బైబుల్ చదివితే అర్థం కాకూడదు, బైబుల్ మాట్లాడితే అర్థం కావాలి. Praise the Lord. ఏమన్నాను నేను? బైబుల్ చదివితే అర్థమైతే అది నీ సొంత తెలివే, కానీ బైబులే మాట్లాడితే నువ్వు గ్రహించగలిగావంటే అది తప్పకుండా దైవ ప్రత్యక్షత. ఇక్కడ కూడా నేను దేవునికే ఘనతనివ్వాలనుకుంటున్నాను. మనము ఏది అర్థం చేసుకోలేము, అంత బలహీనులం. దేవుడు ప్రత్యక్షత ఇస్తే మనకు అర్థమైపోతుంది. ఇక్కడ కూడా దేవుడు ఇస్తున్నది ఏదైనా, మన తెలివి ఏమీ లేదు, మన మస్తిష్కంలో అంత శ్రేష్టత ఏమీ లేదు, ఆల్రెడీ చెడిపోయింది. ఆదాము తర్వాత అంతా మానవుని హృదయం కేవలం ఎల్లప్పుడూ చెడ్డదైపోయింది. దీంట్లోంచి మంచిది ఏది రాదు. నజరేతులోంచి మంచిది ఏదైనా వచ్చునా అన్నాడు. వచ్చాడు కదా. దీంట్లో కూడా మంచిదేది రాదు అనేది నిజమే, కానీ ప్రత్యక్షత మనసులోకి వచ్చినప్పుడు ఇది మంచిది వచ్చేస్తుంది ఇందులోంచి. అది క్రీస్తు జ్ఞానం. క్రీస్తును నేర్చుకోవాలి. దేవుడు కొలసి పత్రిక చదువుతున్నప్పుడు, కిరణ్ నీతో ఒకటి చెప్పాలిరా అన్నాడు. చెప్పండి తండ్రి అన్నాను. అప్పుడు ఆయన మాట్లాడితే ఏమన్నారంటే, ఈ ప్రస్తావన ముందు పెట్టి, బైబుల్ నువ్వు చదివితే నీకు ప్రయోజనం లేదు. బైబుల్ నువ్వు చదివి అర్థం చేసుకుంటే అది శూన్యం. చాలామంది అలాగే చదివి అర్థం చేసుకుంటున్నారు, పండితులు అయ్యారు, స్కాలర్స్ అయ్యారు. వాళ్ళు అలాగే చదివి అర్థం చేసుకుని నా జ్ఞానాన్ని వారు పొందలేకపోతున్నారు. బైబుల్ నువ్వు చదివితే కాదు నీకు జ్ఞానం కలిగేది, బైబుల్ నీతో మాట్లాడాలి, అప్పుడే నీకు నా ప్రత్యక్షత, నా జ్ఞానం కలుగుతుంది అన్నాడు. ఎప్పుడు బైబిల్ మాట్లాడుతుందంటే, అయ్యా నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరవని నువ్వు మొరపెడతావు చూసావు, ఆ తర్వాత మాట్లాడుతుంది. అప్పుడు నీకు బైబిలే మాట్లాడుతున్నట్లు అనిపించేటట్లు చేస్తాడు ఆయన. నిజంగానే విశ్వసిస్తావు నువ్వు, బైబిల్ మాట్లాడడం నువ్వు చూస్తావు. Praise the Lord. దేవుడు ఈ భూమి మీద వివాదాస్పదంగా ఉండడానికి కారణం ఫిల్టరేషన్ అని చెప్పాను నేను. అది ఎప్పుడు మర్చిపోకండి. మహాభక్తుడైనటువంటి కోరాహు ఒక కాలఘట్టానికి వచ్చేసరికి ఫిల్టర్ అయిపోయాడు. మహాభక్తుడైన బిలాము ఇంకో కాలఘట్టానికి వచ్చేసరికి ఫిల్టర్ అయిపోయాడు. ఈ భక్తులందరూ ఎలా ఫిల్టర్ అయ్యారండి? వాళ్ళ ప్రవక్తలు, మహోన్నతుని విద్య నెరిగిన వాడేమో బిలాము, తమ తరములో పేరు పొందిన వాడేమో కోరాహు. ఇశ్రాయేలు జనాంగంలో పేరు పొందాలంటే అది ఆషామాషి విషయం కాదు. అలాంటి భక్త శ్రేష్ఠులు ఎట్లా భ్రష్టులయ్యారు?
వివాదాన్ని వారు జీర్ణించుకోలేకపోయారు, వివాదాన్ని అర్థం చేసుకోలేకపోయారు. వివాదములను అర్థం చేసుకొని కూడా ఎదుటున్న వాడిని క్రీస్తు యేసు వలె దేవదూత వలె చూసిన రోజున నువ్వు సంపూర్ణతలోనికి సాగుతావు. ఎందుకంటే సంపూర్ణతలోనికి వెళ్ళడానికి ముందు కలిగేదే వివాదం. Praise the Lord. పౌలు భక్తుని దగ్గర చాలా వివాదం ఉంది. అరే ఏంటి ఇలా చేస్తున్నాడు, ఏంటి నా శరీరంలో ఎంత బలహీనత ఉంది అనుకోవడానికి. కానీ వారు అది చూడలేదంట. ఆయన శరీరంలో అది ఉంటే ఆయన అప్పగించుకుంటాడు దేవునికి. నేను సంపూర్ణతలోనికి వెళ్ళాలి కాబట్టి ముందు నాకు కావాలి ఆయన నోటి నుంచి దేవుడిచ్చే సత్యం. సంఘానికి ప్రస్తుతం ఈ మంచి లక్షణం లేదు. క్రైస్తవ సమాజానికి ఈ లక్షణం కలిగించే బాధ్యత దేవుడు మనకిచ్చాడు. Praise the Lord. ఇప్పుడు పరాక్రమం ఎలా కలుగుతుంది? దేవుడు స్థాపించిన బోధ స్పష్టంగా మనకు అర్థమైన రోజున మనం పరాక్రమశాలులం అవుతాం. ఎందుకంటే ఆ బోధను నెరవేర్చుటకు, స్థాపించుటకు మనం చేయవలసిన కార్యమే యుద్ధము. యుద్ధము చేయబోతున్నాం మనం. బోధ నిమిత్తం ఏం చేయాలి? ఎవరితో చేయాలి? మనుషుల్ని కత్తులతో పొడిచి చేస్తారా? కాదు. ఇది ఆలోచన యుద్ధం. The war of Carmel Ministries అనేది ఐడియాలజికల్ వార్. ఇది దేవుని ఆలోచన ప్రపంచంలో ప్రతి మానవుణ్ణి జొప్పించి చేర్చాలనే ప్రయత్నంగా చేస్తున్న యుద్ధం ఇది. పరాక్రమశాలి ఆయన చేసేదే యుద్ధం, శూరుడు చేసేదే యుద్ధం. చూద్దాం ఒకసారి మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి 45వ కీర్తన 3వ వచనం చూడండి.
శూరుడా, నీ కత్తి మొలను కట్టుకొనుము, నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకునుము.
అవును, ఈ సూర్యుడు ఏం చేస్తాడండి? కత్తి పట్టుకున్నాడంట. ఏం చేద్దామని కత్తి పట్టుకున్నాడు? తేజస్సును ప్రభావమును కూడా ధరించుకున్నాడంట. ఈ శూరుడు చేసే పని ఏమిటి? ఈ శూరుడు కేవలం ఓ సైనికుడు కాదు, ఈ శూరుడు ఓ మహారాజు అంట. మొదటి వచనం చూడండి.
ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను. నా నాలుక త్వరగా వ్రాయువాని కలము వలెనున్నది.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు చెప్పండి, ఈ శూరుడు ఎవరు? ఒక రాజు. అవును, ఈయన పేరేమిటి? రాజుకు పేరు ఉండాలి కదా. ఈయన పేరేంటో చూద్దాం కీర్తనల గ్రంథంలోనే. చూడండి మీ పరిశుద్ధ గ్రంథాలు తెలిసి 24వ కీర్తన 8వ మాట.
మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎవరంట? బలశూరుడైన యెహోవా. ఆయనే యుద్ధశూరుడు, ఆయనే పరాక్రమశాలి. అవును, దేనికోసం బయలుదేరాడు ఈయన? కత్తి పట్టుకున్నాడు, ఓకే. దేనికోసం బయలుదేరాడు? తేజస్సును మహిమను వేసుకుని. 45వ కీర్తన చూడండి మీరందరూ, 4వ వచనం చూడండి.
సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకుని వాహనమెక్కి బయలుదేరుము.
దేనికోసం బయలుదేరాడంట? సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించడానికి బయలుదేరాడు. అవును, సత్యం స్థాపించడానికి ఖడ్గం ఎందుకు వచ్చింది మధ్యలో?
సత్యం స్థాపించాలంటే కావాల్సింది ఏమిటి? జ్ఞానము, తెలివి, ప్రత్యక్షత. మరి ఈయనేంటండి కత్తి పట్టుకొని యుద్ధానికి బయలుదేరాడు, వాహనం ఎక్కి బయలుదేరాడు, పరాక్రమశాలిగా యుద్ధ ఉపకరణములన్నింటినీ ధరించుకొని బయలుదేరాడు. ఎక్కడికి వెళ్తున్నాడు? సత్యం స్థాపించడానికంట. అవును, కత్తి పట్టుకొని యుద్ధానికి బయలుదేరినటువంటి ఆ శూరుడు యుద్ధ రణరంగ భూమిలో అడుగుపెట్టేశాడు. ఏమండి, మీకు గుర్తే ఉండాలి, ఒక ఆయన అన్నాడు భూమి మీదకి వచ్చి, నేను సత్యము నిమిత్తము సాక్ష్యమిచ్చుటకే పుట్టి తిని, ఇందు నిమిత్తమే వచ్చి తిని. ఎక్కడ బయలుదేరి వచ్చాడు? అక్కడ బయలుదేరాడు. రాజుగా ఉన్న వ్యక్తి శూరుడై ఖడ్గము పట్టుకొని అక్కడ బయలుదేరి ఇక్కడ పుట్టాడు. క్రీస్తు జన్మించడానికి అత్యంత ప్రాముఖ్యమైన కారణాలలో ఒక కారణం ఏమిటి? సత్యము వినయము స్థాపించుటకు కదా, నీతిని న్యాయమును స్థాపించుటకు. వినయముతో కూడిన నీతి న్యాయములు స్థాపిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే సత్యము స్థాపించడానికి ఖచ్చితంగా ఏం చేయాల్సి వస్తుంది? పోరాటం చేయాల్సి వస్తుంది. యూదాపత్రిక 3వ వచనం మనందరికీ చాలా స్పష్టమైన వచనం, బాగా తెలిసిన వచనం కదా. ప్రియులారా, మీకందరికీ కలుగెడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. బోధ నిమిత్తం పోరాటం చేయాలి, ఖడ్గం పట్టుకొని. అవును, ఎవరితో ఈ ఖడ్గ యుద్ధం చేయాలి? గాలిలో చేస్తే సరిపోతుందా? గాలిలో చేస్తే దాన్ని ఏమంటారు? యుద్ధం అన్నారు. ఏమంటారు? ప్రాక్టీస్ అంటారు. కానీ యుద్ధం అని దేన్ని అంటారంటే, ఎదుట శత్రువుని చూసి శత్రువు మీద గురి కలిగి చేస్తున్నప్పుడు దాని పేరేమిటి? యుద్ధం. ఆయన ఖడ్గము బయలుదేరింది. ఎందుకంటే సత్యమును అడ్డగించడానికి, సత్యము దేవుని ప్రజలలోనికి వెళ్లకుండా చేయడానికి శత్రు సైన్యం ఒకటి నిలబడింది విశ్వమంతా. దానితో యుద్ధం చేస్తూ ఇంకోవైపు వినయముతో కూడిన నీతిని స్థాపిస్తూ దేవుని ప్రజల్ని తన సైన్యముగా మార్చుకోవడానికి మన సైన్యాధిపతి బయలుదేరాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనందరి సైన్యాధిపతి నజరేయుడైన యేసు ఈ భూమి మీదకి వచ్చాడు. అదేంటి యుద్ధ శూరుడైన యెహోవా అంటే మీరు యేసు అంటారేంటండి కిరణ్ పాల్ గారు? యెహోవా అనే పేరు కూడా క్రీస్తుకే ఉంది. ఇది తెలుసుకోవాలంటే అదృశ్య దేవుడు అనే పుస్తకంతో పాటు దీని మీద నేను చేసిన సందేశాలు కొన్ని మీరు వినాలి. ఆసక్తిగా ఉన్న వాళ్ళందరూ మా కార్యాలయానికి సంప్రదించి వాటన్నిటిని సంపాదించుకోండి. Praise the lord. యెహోవా అనే పేరు క్రీస్తుకు వర్తిస్తుంది, క్రీస్తుకుంది. మోషేతో కూడా అన్నాడు కదా, నేను నీ ముందు ఒక దూతను పంపుతున్నాను, నా నామము ఆయనకున్నది. కాబట్టి పాత నిబంధన కాలంలో క్రీస్తు యెహోవాగా పిలువబడ్డాడు. ఎందుకంటే సమీపించరాని తేజస్సులోని తండ్రి బయటికి వస్తే ఎవరు బ్రతకలేరు కాబట్టి ఆయన ప్రతినిధిగా తండ్రికి దూతలకు మధ్యవర్తి, తండ్రికి మనుషులకు మధ్యవర్తిగా ఆయనే ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. Praise the lord.
ఆమేన్. సరే, మరి క్రీస్తుగా పరిచయం అయితే ఇంకా ఘనత దొరికేది కదా, మరి యెహోవా యెహోవాగా ఎందుకు ప్రత్యక్షమయ్యాడు? అదే చెప్తున్నాను, చాలా ఉన్నతమైన మర్మం అది. ఇంకా ఇవన్నీ తెలుసుకోవాలి మనం. సత్యము భూమి మీద స్థాపించడానికి మనం అందరం ప్రయత్నించవచ్చు, కానీ శత్రు సైన్యం ముందుంది. అదేం చేస్తుందో తెలుసా? సత్యము స్థాపించడానికి నువ్వు బయలుదేరావా, నిన్ను నేను ఎలా ఊరుకొనిస్తాను అని చెప్పి నువ్వు సత్యం స్థాపించడానికి అడ్డుగా ఉండడానికి ఏమేమి చేయాలో అన్నీ చేస్తాడు వాడు. మనం పోరాడున్నది మనుషులతో కాదు, ప్రస్తుత అంధకార దురాత్మ సమూహాలతో. ఎందుకు పోరాడాలి? సత్యము స్థాపించుకోవాలి. వీడేం చేస్తాడో తెలుసా? మనల్ని ఆర్థికంగా దెబ్బతీస్తాడు, ఆరోగ్యంగా దెబ్బతీస్తాడు, మానసికంగా దెబ్బతీస్తాడు. ఏమంటే సత్యం స్థాపించే వ్యక్తి నెమ్మదిగా ఉండనివ్వడు వాడు. కుటుంబ పరంగా దెబ్బతీస్తాడు, సామాజికంగా అవమానం కలిగించాలని చూస్తాడు, నమ్మకస్తులుగా ఉన్న వాళ్ళు నమ్మక ద్రోహం చేసేటట్టు చేస్తాడు. ఎలీషాకు గెహాజీ ఎంత నమ్మకస్తుడు? చాలా నమ్మకస్తుడు. ద్రోహం జరిగిపోయింది. సాతాను చేస్తాడు అలాగా. దేనికోసం చేస్తున్నాడు ఇదంతా? సత్యస్థాపన జరగకూడదు, వినయముతో కూడిన నీతి స్థాపించబడకూడదు. ఒకవేళ అది జరిగితే సంఘమంతా సైన్యం అయిపోతే వాడు ఓడిపోతాడు. ఒక్క యుద్ధశూరునితో వాడు గెలవలేకపోతున్నాడు, సంఘమంతా యుద్ధశూరుడై పరాక్రమశాలులైపోతే ఇంకా వాడి అడ్రస్ ఏముండదు. దేవునికి స్తోత్రం. అప్పుడు వాడి కేర్ ఆఫ్ అడ్రస్ పాతాళ లోకములో శాశ్వత కాలములో వాడు బంధింపబడాలి, నరకంలో వాడు శాశ్వత కాలం బంధింపబడాలి. నువ్వు పరాక్రమశాలివి కావాలంటే దేవుడు స్థాపించిన జ్ఞానం నీ మనసులోనికి రావాలి, దేవుని ఆలోచన విధానం నీ మనసులోనికి రావాలి. అసలు దేవుని ఎజెండా ఏంటో నీకు తెలియకుండా నువ్వు యుద్ధం చేసిన ప్రయోజనం లేదు. స్థాపించాలి సత్యమును, మనం స్థాపించాలి. అదే మన యుద్ధం, అదే మన ఎజెండా. దేవుడు భూమి మీద ప్రకటించాలనుకున్నటువంటి సత్యం తెలియజేయాలి. ఇటు పునాదులు ప్రకటించాలి, మరోవైపు వాక్య మర్మము ప్రకటించాలి. రెండు పనులు జరగాలి. సంఘాలకు పునాదులు తెలియజేయాలంటే అందరూ ఒక విశ్వాసంలోనికి రావాలి. రెండవది, కుమారుని గూర్చిన జ్ఞానం మర్మమై ఉంది. ఆ మర్మము కూడా అందరికీ ఒకే విధముగా నమ్మేటట్లు ప్రకటించాలి. ఇలా జరిగించినప్పుడు మనం పరాక్రమశాలులమవుతాం. మన ముందున్నటువంటి యుద్ధాన్ని మనం గెలుస్తాం. సాతాను మన మీద దాడి చేస్తుంటే ములుగుతూ ముక్కుతూ అయ్యో ప్రభు ఈ శోధన తొలగించి బాధ తొలగించని ఏడిచే సంఘాలు ఈరోజు ఉండగా ఎలా గెలుస్తారండి? శోధనలు సమస్యలు వచ్చినప్పుడు ముక్కుతూ ములుగుతూ ఏడుస్తూ ప్రభు ఈ సమస్య తొలగించని పెరిగి ప్రార్థనలు చేసేవాళ్ళు కాదు దేవునికి కావాల్సింది. ఏ ఆలోచనతో ఏ పాఠం నేర్చుకోవడానికి ఈ శోధన అనుమతించావో అదే నేను నేర్చుకుంటూ దీన్ని ఎదిరించి పోరాడే శక్తి నాకు ఇవ్వు ప్రభువా అనే నిజమైన విశ్వాసులు కావాలి దేవునికి, నిజమైన సైనికులు. సైనికునికి ఉండవలసింది ప్రాణాలు పోతాయనో భయం కాదు, రాజు ఓడిపోకుండా నేను చేయాల్సిన పని నేను చేయాలనే తపన ఉండాలి సైనికునికి. అతడే నిజమైన సైనికుడు, నిజమైన వీరుడు, నిజమైన పరాక్రమశాలి. ఆయన పరాక్రమమును మనకు ధరింపజేయబోతున్నాడు. ఆయన యుద్ధం చేయాల్సిన బాధ్యత ఇప్పుడు మన మీద ఉంది. ఆయన వెళ్ళిపోయాడు కదా. ఆయన వచ్చాడు, సత్యమును ప్రకటించాడు, మనందరికీ బాధ్యత ఇచ్చాడు. సత్యము స్థాపించడానికి మన ముందు ప్రవక్తలను అపోస్తలను పెట్టాడు. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయి అన్నాడు, ఈ పోరాటం మీరు చేయుడి.
ఈ పోరాటం ఎవరు చేయాలంట? మీరు చేయండి. ఎప్పుడైతే మీరు ఈ పోరాటం చేసి ముగించి వస్తారో అప్పుడు మీరు కూడా నా పట్టపురాణి అయ్యే అవకాశం ఉంది. ఈ యుద్ధ రణరంగ భూమిలో గెలిచిన వాడే రాజు అవుతాడు, గెలిచిన స్త్రీయే రాణి అవుతుంది. నువ్వు వాణ్ణి గెలిచి రావాలి. విశ్వమంతా నిన్ను తప్పకుండా సన్మానిస్తుంది. ఎందుకంటే విశ్వంలో ఎవరు వాణ్ణి గెలవలేరు. కేవలం భూమి మీద ఉన్న సంఘ కన్యక మాత్రమే వాడిని గెలవబోతుంది. భూమి మీద నరుని కాలం యుద్ధకాలం. సత్యస్థాపన కోసం మనసు అనే నడుమును కట్టుకోండి. మన ప్రభు రెండోసారి, మన సైన్యాధిపతి రెండోసారి వస్తున్నాడు. వచ్చే సమయానికి మనం వీడిని గెలవాలి. గెలవాలంటే సత్యం స్థాపించాలి. స్థాపించాలంటే ముందు సత్యం నీకు తెలియాలి. సత్యమును గురించిన అనుభవం నీకు ఉండాలి. గుర్తుంచుకోండి, ఒక వ్యక్తి సత్యం ప్రకటించడానికి, సత్యం గ్రహించడానికి కొన్ని సంవత్సరాల కాలం పడుతుంది. అందుకే దేవుడు గర్భంలో ఉండగానే ఎన్నుకొని దేవుని ఐడియాలజీని, దేవుని ఆలోచన విధానాన్ని ఆ వ్యక్తిలో జొప్పించి చిన్నతనం నుంచి తను ప్రకటించే రోజు వరకు అన్ని రకాలుగా నలగొట్టి సత్యమును గురించిన అనుభవంతో అతన్ని వాడుకుంటాడు. అప్పుడు చెప్పున్నదే సత్యం అవుతుంది. అయితే మీరు విను చెప్పున్నది కూడా సత్యమే అవుతుంది. నేను మీకు చాలాసార్లు చెప్పాను, నేను ఎదుర్కొన్నవన్నీ మీరు ఎదుర్కోక్కర్లేదు, అంత టైం లేదు. ఇప్పుడు దేవుడు పంపిందాన్ని మీరు మోస్తే చాలు, మీరు సత్యపరిచర్య చేసినట్లే. దేవునికి స్తోత్రం కలుగును గాక. తెలియట్లా దేవుని సత్యవాక్యము ప్రకటించడం అంటే ఆషామాషి విషయం కాదు. చాలా కఠినమైన తీర్పు ఉంటుంది దీని విషయంలో. రేపు న్యాయపీఠం ముందు జాలి కనికరం ఉండదు దేవునికి. సత్యము ప్రకటించడం అంటే సొంత ట్రైనింగ్ అనుకున్నారా? కాదు, అనుభవముతో రావాలి, అనుభవంతో కలగాలి. అది వయసుతో వచ్చే అనుభవం కాదు. ఏమండి మీరు చెప్పండి, యెహోషువకు వయసుతో వచ్చిన అనుభవమా? ఎలీషాకు వయసుతో వచ్చిన అనుభవమా? వినయముతో శిష్యత్వం జరిగించుట వలన వారి తల మీద ఉన్న అభిషేకం వీరి మీదకి వచ్చినప్పుడు వీరు దాన్ని చేయగలిగారే కానీ వీరికి వీరిగా దాన్ని చేయలేరు. సొంత తెలివితో పరిచర్య చేయడం అసాధ్యం. సొంత తెలివితో చేసే పరిచర్య ఆగిపోతుంది. దేవుని వాక్యమునే పునాదిగా వేసుకునే పరిచర్య ఆగదు. వాక్యము వేగంగా పరిగెడుతుంది, పరిచర్య కూడా ఇక మీదట పరిగెడుతుంది. Praise the Lord. రండి అందరం కలిసి దేవుని వేడుకుందాం. సర్వశక్తిమంతుడు అయిన మా ప్రభువా, మీరు మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచుకున్నందుకు వందనాలు. మేమేపాటి వారము తండ్రి, ఎంత బలహీనులమో కానీ అత్యంత ఉన్నతమైన పనిని మీరు మాకు అప్పగించారు. మేము పరాక్రమశాలులం అవ్వాలనేది నీ ఆలోచన. మా పరాక్రమశాలి, మా సైన్యాధిపతి, నీకు వందనాలు. నీవు రాజువై బయలుదేరావు అయ్యా. ఈ భూమి మీదకి రిక్తుడవై వచ్చి ఆ మహా ఉన్నతమైన పనిని మాకు అప్పగించి ఆ రాజరికపు శౌర్యాన్ని మాకు ధరింపజేసి విశ్వమంతా భయపడి విశ్వమంతా గౌరవించేటట్లు మీరు మమ్మల్ని సైన్యముగా మార్చి నీ భార్యగా, అయ్యా నీ సౌందర్యపు రాణిగా మమ్మల్ని చేసుకున్నారు. ఈ సౌందర్యము నీ ప్రణాళికే, ఈ సౌందర్యము నీ జ్ఞానమే. దేవానికి మహిమ కలుగును గాక. మమ్మల్ని మేము నీ చేతికి నీ అధికారానికి అప్పగించుకుంటూ యేసు పేరట ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. May God bless you. దేవుడు మీకు తోడైయుండును గాక. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.